Energetic young hero Ram Pothineni, dashing director Puri Jagannadh కాంబోలో తెరకెక్కిన సినిమా డబుల్ ఇస్మార్ట్. ఇస్మార్ట్ శంకర్ సినిమా తర్వాత ఇద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు సినీ అభిమానులు. ఇప్పటికే రిలీజ్ చేసిన ఈ సినిమా పోస్టర్లు కానీ, టీజర్ కానీ, సాంగ్స్ కానీ అద్భుతమైన స్పందన వచ్చింది. రిలీజ్ చేసిన ట్రైలర్ కూడా ఇటీవల అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఆగస్టు 15 థియేటర్లో డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ కానుంది. అభిమానులు ఈ సినిమా కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. అయితే ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయనే విషయం తెలిసిందే. సో డబుల్ ఇస్మార్ట్ సినిమా కూడా అమెరికాలో మంచి టాక్తో వెళ్తోంది. పూరి జగన్నాథ్ రామ్ కాంబినేషన్లో ఇస్మార్ట్ శంకర్ గతంలో వచ్చింది. ఈ సినిమా ప్రారంభమైనప్పుడు అందరిలో ఎన్నో అనుమానాలు ఉండేవి. ఈ సినిమా ఎలా ఉంటుందని అందరూ కూడా మాట్లాడుకున్నారు. ఇండస్ట్రీలోనే కాదు, ఇటు సినిమా అభిమానులు కూడా చాలామంది చర్చించుకున్నారు. కానీ పూరి జగన్నాథ్ ఎంతో కసితో ఈ సినిమా తీశారు. ఫలితం చూస్తే అద్భుతం, సూపర్ హిట్ అయింది. పూరి అప్పులన్నీ తీర్చేసిన సినిమానే చెప్పాలి. హీరో రామ్ మార్కెట్ను కూడా డబుల్గా పెంచింది ఈ సినిమా. ఇక ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఇద్దరు సరైన సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఈ సినిమా చేశారు. అదే కసితో డబుల్ ఇస్మార్ట్ సినిమా చేశారు. ఇస్మార్ట్ శంకర్కి ఇది సీక్వెల్ అనే విషయం తెలిసిందే. డబుల్ ఇస్మార్ట్ మాస్ ఆడియన్స్ని మాత్రమే కాదు అందరినీ మెప్పించిందంటున్నారు అక్కడ పాజిటివ్ టాక్తో. ఇటు మాస్కి క్లాస్కి ఈ సినిమా బాగా నచ్చుతుందంటూ ఉన్నారు. స్టోరీ అయితే అద్భుతంగా చూపించారని డైరెక్షన్ విషయంలో 100కి 100% మార్కులు పూరికి వేస్తూ ఉన్నారు. ఈ సినిమాలో పూరి తన డైలాగ్ యాక్షన్తో డైరెక్షన్ తన మార్కును మరోసారి చూపించారని పాజిటివ్ టాక్ వస్తోంది. పూరి జగన్నాథ్ రామ్లు స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారని అంటున్నారు సినిమా చూసిన వారు. సంజయ్ దత్ రామ్ కాంబినేషన్లో వచ్చే సీన్స్ అయితే చాలా గమ్మత్తుగా ఉన్నాయని, అందరినీ ఎంటర్టైన్ చేసే విధంగా ఉన్నాయంటున్నారు. ఈ సినిమాలో సంజయ్ దత్ రోల్ చాలా బాగుందంటున్నారు. ఈ సినిమాలోని తన పెన్కి పదును పెట్టి అద్భుతమైన డైలాగ్స్ రాశారని కూడా అంటున్నారు. రైమింగ్ టైమింగ్ అద్భుతంగా సెట్ అయిందంటున్నారు. ఇక మైండ్ గేమ్స్ అయితే సినిమాని మరింత ఇంట్రెస్టింగ్గా ముందుకు తీసుకువెళ్ళాయి. ఇక సినిమాకి ఇంటర్వెల్ బ్లాక్ అదిరిపోయిందంటున్నారు. సినిమా నిర్మాణంలో కూడా ఎక్కడా తగ్గలేదు. ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా రిచ్గా తీశారు. క్లైమాక్స్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ కూడా ఆకట్టుకున్నాయి. పూరి జగన్నాథ్ హైదరాబాద్ యాస్తో అద్భుతంగా డైలాగులు రాశారు. పాటలు కూడా చాలా బాగున్నాయి. సినిమా ఇంటర్వెల్ క్లైమాక్స్లో ట్విస్ట్లు అయితే సినిమాని మరో లెవెల్కి తీసుకువెళ్ళాయి. ఇస్మార్ట్ శంకర్కు మించిన మాస్ ఫీస్ట్ని అయితే ఈ చిత్రం అందించిందనే టాక్ వస్తోంది ఓవర్సీస్లో. మొత్తానికి ఓవర్సీస్లో అయితే సూపర్ టాక్ వస్తోంది. ఏపీ తెలంగాణలో మరికొన్ని గంటల్లో రిలీజ్కి ఉంది ఈ సినిమా. ఇక్కడ కూడా అదే డబుల్ స్ట్రాంగ్తో ఈ సినిమా రిలీజ్ అయి మంచి టాక్ సొంతం చేసుకుంటుందని ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.